హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. మన వ్యూవర్స్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారని తెలుసు. ఈవెంట్ ఎలా జరిగింది, అక్కడ విశేషాలు చెప్పు సంధ్య అని చాలామంది కమెంట్స్ చేశారు. ఇవాల్టి వీడియోలో ఈవెంట్కి బిఫోర్ డే evening రొటీన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. So let's get into the video. Last time మీకు హెన్నాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలో షేర్ చేశాను కదా. సో అప్పుడు మిగిలిన క్వాంటిటీని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. సో దాన్ని ఈరోజు అప్లై చేసుకున్నాను. ఈ హెన్నాని ప్రిపేర్ చేసి ఆల్మోస్ట్ 1 మంత్ పైనే అవుతుంది, అయినా సరే ఇప్పటికీ ఫ్రెష్గానే ఉంది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత మంచిగా మ్యాంగో కట్ చేసుకొని తింటూ ఉన్నాను. Mango is my favourite fruit. Last వీడియోలో కుల్ఫీ రెసిపీని షేర్ చేశాను. చాలా ఈజీగా జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, సింపుల్ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, రెసిపీ తప్పకుండా చెక్ చేయండి. ఈ మ్యాంగో వెరైటీ వచ్చేసరికి మల్లిక. కొద్దిసేపు రెస్ట్ తీసుకుని, ఇల్లు చూస్తున్నారు కదా ఎంత గందరగోళంగా ఉందో, హాలిడేస్ కదా ఆ మాత్రం ఉంటుంది. సో ఇక్కడైతే బట్టలు చాలా ఉన్నాయి ఫోల్డ్ చేయాల్సినవి. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నింటినీ ఫోల్డ్ చేసేసాను. మామూలుగా హెన్నా అప్లై చేసుకుంటే అస్సలు పడుకోను, హెడేక్ వస్తుందని. కాకపోతే చాలా టైర్డ్గా అనిపించి కొద్దిసేపు అయితే పడుకున్నాను. ఇక ఆ తర్వాత ఫ్రెష్గా షాంపూ చేసేసి డ్రై చేసేసుకున్నాను. ఫ్రెష్గా షాంపూ చేసి హెయిర్ డ్రై చేసుకునేసరికి చాలా ఫ్రెష్గా అండ్ రిలాక్స్డ్గా అనిపించింది. ఇక వెంటనే స్ట్రాంగ్గా కాఫీ తాగుతున్నాను ఇక్కడైతే. విన్నారు కదా, బాల్కనీకి వచ్చి కాఫీ తాగుతూ ఉంటే ఇంకొక వైపున కోయిల పాట ఎంత స్వీట్గా ఉందో, ఆ స్ట్రెస్ అంతా రిలీఫ్ అయిపోతుంది. వింటూ ఉంటే అలా సూదింగ్గా అనిపిస్తుంది. ఇక evening అయ్యేసరికి యాజ్ యూజువల్ ఇంటిని నీట్గా ఆర్గనైజ్ చేసుకొని పూజను చేసుకుంటాను. ఇంట్లో దీపారాధన అయిన తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందో. పిల్లలకి స్నాక్స్ ఇచ్చి ఇక ఇప్పుడైతే నేను ఫేస్కి మంచి హైడ్రేటింగ్ గ్లో ఇవ్వాలనుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న face sheet mask నౌరిష్ది అండ్ ఇది అలోవెరా షీట్ మాస్క్. ఇది మనం ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఎంతసేపు ఉంచాలి, అన్ని డీటెయిల్స్ కూడా దీనికి బ్యాక్ సైడ్ ఇచ్చారు. దీన్ని అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూస్తున్నారు కదా, మనం ఇలా కట్ చేస్తే లోపల మనకు జెల్ ఫామ్లో ఉన్న షీట్ మాస్క్ ఉంటుంది. జస్ట్ దాన్ని ఓపెన్ చేసేసి మన ఫేస్కి స్ప్రెడ్ చేసేసుకొని వేసేసుకోవడమే. యాజ్ it ఈస్గా మనం ఒక మాస్క్ని అలోవెరా జెల్లో డిప్ చేస్తే ఎలా ఉంటుంది, సేమ్ ఆ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది జెల్లీ ఫామ్లో.
ఎంత కూల్గా ఉంటుందో అసలు. అందులోనూ ఈ ఫేస్ షీట్ మాస్క్లో చాలా వేరియంట్స్ ఉంటాయి. నేను తీసుకున్నది అలోవెరా కదా, మనకు ఫ్రూట్ బేస్డ్ అయినా సరే, ఫ్రెష్ ఫ్రూట్వి లైక్ స్ట్రాబెర్రీ కానీ, లిచీ కానీ, ఇంకా ఆరెంజ్ కానీ, సిట్రస్ ఫ్రూట్స్వి, చార్కోల్, ఇలా చాలానే ఉంటాయి. మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. నేను తీసుకున్నది ఏంటంటే చార్కోల్ అండ్ అలోవెరా 1+1 ఆఫర్లో ఉంది. ఈ షీట్ మాస్క్ నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నవి. ఇక్కడ షీట్ మాస్క్ వేసుకుంటూ ఉంటే ఒక విషయం గుర్తొచ్చింది. ఇలా షీట్ ఫామ్లోనూ లేకపోతే కంప్రెస్డ్ ట్యాబ్లెట్స్ ఫామ్లో కూడా ఉంటాయి. సో వాటిని ఏంటంటే మనం జస్ట్ అలా వాటర్ని కానీ రోజ్ వాటర్ని కానీ స్ప్రే చేస్తే ఆ ట్యాబ్లెట్ మనకు షీట్ ఫామ్లోకి కన్వర్ట్ అవుతుంది. అదైతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను. పార్లర్కి వెళ్ళే ఇంట్రెస్ట్ కానీ టైం కానీ లేనప్పుడు ఈజీగా మనం ఇంట్లోనే ఇలాంటివి ట్రై చేయొచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా జెంటిల్గా మనం దీన్ని మొత్తం కూడా షీట్ని మన ఫేస్కి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా షీట్ మాస్క్ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 15 మినిట్స్ అలానే వదిలేసేయాలి. ఆ జెల్ ఫామ్ ఏదైతే ఉందో అలోవెరా మన స్కిన్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు షీట్ మాస్క్ మొత్తం కూడా చాలా డ్రైగా అయిపోతుందన్నమాట. అసలు ఈ షీట్ మాస్క్ని రిమూవ్ చేస్తుంటే ఎంత సూదింగ్గా రిలాక్స్డ్గా అనిపించిందో, ఒక మసాజ్ చేస్తున్నట్టు. బాగా ఎండలో తిరిగొచ్చినా సరే, లేకపోతే ఏదైనా చిన్న పార్టీస్కి అటెండ్ అవ్వాలనుకున్నప్పుడైనా సరే, మంచి గ్లోయిగా కావాలి స్కిన్, హైడ్రేటింగ్గా ఉండాలని అనుకుంటే హ్యాపీగా ఇలాంటివి ట్రై చేయొచ్చు.
మనకు డ్రై స్కిన్ వాళ్ళకి ది బెస్ట్గా హెల్ప్ అవుతుంది. ఒకసారి అలోవెరా సెట్ అవుతుందా, మన స్కిన్కి సూట్ అవుతుందని చెక్ చేసుకొని మీరు ఈ షీట్ మాస్క్ వేసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరి స్కిన్ ఒకలాగా ఉండదు కదా. కొంతమంది సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది, కొంతమందిది కాంబినేషన్ స్కిన్ ఉంటుంది, కొంతమంది డ్రై, కొంతమందిది ఆయిలీ స్కిన్ ఉంటుంది. సో మన స్కిన్కి తగ్గట్టు మనం ఈ షీట్ మాస్క్ని బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. నేనైతే వాష్ చేయలేదన్నమాట, అలానే ఉంచేసాను. జస్ట్ నాకు ఒక 1 అవర్ తర్వాత ప్లెయిన్ వాటర్తో వాష్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అది మొత్తం స్కిన్ కూడా మనకు అబ్జర్వ్ అవుతుంది కదా, అలోవెరా ఎక్స్ట్రాక్ట్ మొత్తం కూడా. సో అందుకని ఇలానే వదిలేసాను. చాలా బాగుంది, మంచి ఫీల్ ఉందన్నమాట. అన్నిటికంటే మించి ఏంటంటే మనకు స్ట్రెస్గా ఉన్నప్పుడు ఇలాంటి షీట్ మాస్క్ వేసుకుంటే కూడా స్ట్రెస్ రిలీఫ్గా కూడా ఉందన్నమాట. నాకైతే అలానే అనిపించింది. So do try. రేపు ఈవెంట్ కూడా ఉంది కదా, సో దానికోసం 7:30కి ఒక అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాను. Hair spa and blow dry అనుకుంటా. అంటే కొంచెం స్టైలింగ్ చేసి మనకు సెట్ చేస్తారనమాట హెయిర్ని, సో that నాకు కూడా ఈజీగా మేనేజ్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే కర్లీ హెయిర్ని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు. కర్లీ హెయిర్ కష్టాలు వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి అన్నమాట. ఇంకా సో ఆ లుక్ ఎలా ఉంటుంది హెయిర్ స్టైలింగ్ చేసుకున్న తర్వాత, స్పా తర్వాత షేర్ చేస్తాను. నాకు ఇప్పుడు ఒక 10 మినిట్స్ టైం ఉంది. సో ఈ గ్యాప్లో నేనేమనుకుంటున్నానంటే మీకు రేపు ఈవెంట్కి నేను వేర్ చేయబోయే అవుట్ఫిట్ని షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఏ శారీ వేర్ చేస్తాను, దానికి జ్యువెలరీ ఎలాంటిది మ్యాచ్ చేసుకున్నాను, బ్లౌజ్ ఏంటి, అవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దామా.
రేపు ఈవెంట్కి వేర్ చేయబోయే శారీ ఇదన్నమాట. సో ఇది కంప్లీట్గా soft silk sari, mustard yellow and pink కాంబినేషన్తో ఉంటుంది. చాలా రేర్గా కట్టుకుంటాను ఈ శారీని, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన శారీ అనమాట. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వాళ్ళ ఒపీనియన్ని కమెంట్స్లో షేర్ చేశారు. సంధ్య మీరు ట్రెడిషనల్ వేర్లోనే వెళ్ళండి, శారీ మీకు చాలా బాగుంటుంది. నా పర్సనల్ ఒపీనియన్ అయితే డిగ్నిటీ అండ్ లాయల్గా ఉండడానికి శారీ ది బెస్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, సాఫ్ట్ సిల్క్ శారీస్ ఏంటంటే మ్యాక్సిమం అన్నీ కూడా డబల్ షేడెడ్లో ఉంటాయి, సింగిల్ కలర్స్ చాలా రేర్గానే ఉండొచ్చు. సో మనం చూసినట్లయితే ఇది మస్టర్డ్ ఎల్లోకి అండ్ పింక్ షేడ్ కూడా మనకు యాడ్ అవుతుంది అనమాట. అలాగే పళ్ళు చాలా రిచ్గా, చూడ్డానికి సింపుల్గా అట్ the same time చాలా ఎలిగెంట్గా ఉంటుంది. సో ఇదన్నమాట శారీ అయితే. మనకు ఇది సిల్క్ శారీ అయినా సరే ఆ రిచ్ లుక్ ఉంటుంది అండ్ క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మీ అందరికీ తెలుసు నాకు సిల్క్ శారీస్ అంటే చాలా ఇష్టమని. సో ఎప్పుడు మనం రెగ్యులర్గా ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇలాంటివి వేసే కంటే కూడా కొంచెం ఈసారి ఇలా ట్రై చేద్దాము. అండ్ అందులోనూ సేమ్ కలర్ది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ వర్క్ వచ్చేసరికి మల్టీ కలర్స్ అనమాట. ఏ శారీకైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. చూడ్డానికి చాలా సింపుల్గా ఉందన్నమాట. నెక్ వచ్చేసరికి వీ నెక్ అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా వీ నెక్ వచ్చింది. చాలా సింపుల్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు కాంట్రాస్ట్గా వేస్తూ ఉంటాం కదా శారీ అంటే. ఇప్పుడు పళ్ళు ఏ కలర్ ఉందో కాంట్రాస్ట్గా పింక్ కలర్ వేసుకుంటూ ఉంటాను మోస్ట్లీ మీరు చూసినట్లయితే. సో ఈసారి అయితే సేమ్ కలర్ బ్లౌజ్ని మ్యాచ్ చేయాలనిపించింది. ఒక డిఫరెంట్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట శారీకి. ఎప్పుడు మనం రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం ట్రెండీగా వేసుకుంటే కూడా బ్లౌజెస్ చాలా బాగుంటుంది. సో అదన్నమాట. శారీ మనకు కొంచెం ట్రెడిషనల్గా అండ్ ట్రెండీగా ఉంది కదా ఆ బ్లౌజ్ మ్యాచ్ చేసేసరికి. సో దానికి తగ్గట్టు మ్యాచ్ అయ్యే విధంగా ఈ జ్యువెలరీని సెట్ చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉందన్నమాట. హెవీ జ్యువెలరీ కాకుండా లేకపోతే బీడ్స్ అలాంటివి కాకుండా ఈసారి ఇలా ట్రై చేశాను. ఇలా వస్తుంది. కొంచెం పైకన్నా పెట్టుకోవచ్చు నెక్కి, లేకపోతే మనకి ఇట్లా ఇట్లా అన్నా పెట్టుకోవచ్చు. ఈ లుక్ అయితే ఇక్కడ తెలియదు కానీ జస్ట్ నేను పెట్టుకొని చూపించాను. నేను కూడా ఇంతవరకు పెట్టుకోలేదన్నమాట. సో శారీ మీదకి ఎలా ఉంటుంది రెడీ అయిన తర్వాత నేను ఈవెంట్కి రెడీ అవుతాను కదా, అప్పుడు షేర్ చేస్తాను. సో ఇదన్నమాట జ్యువెలరీ డీటెయిల్స్. దీనికి కూడా మనకు స్టడ్స్ చిన్న వచ్చాయన్నమాట. ఇది కంప్లీట్ సెట్ అంతా కూడా లక్ష్మీదేవితో ఉంటుంది. రూబీస్ వచ్చి చాలా క్యూట్గా ఉంది. అండ్ దీన్ని డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు, ఓన్లీ శారీస్కి వేసుకోవాలని ఏం లేదు. చాలా నచ్చింది నాకైతే. చూడ్డంగానే అసలు ఎంత ఎలిగెంట్గా ఉందో. మనకేంటంటే ఎక్కువసేపు వేర్ చేసినా సరే విసుగుండదు, చాలా లైట్ వెయిట్గా నీట్గా ఉంటుందన్నమాట.
డామినేట్ చేయకుండా, ఎప్పుడూ మన అవుట్ఫిట్ని జ్యువెలరీ డామినేట్ చేయకుండా ఉంటే బాగుంటుంది. సో సింపుల్గా ఇలా తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా మనకు రూబీస్ వచ్చాయి. నాకు ఈ నెక్ పీస్ని చూస్తూ ఉంటే ఏమనిపించిందో తెలుసా, మనకు కాసులు అనగానే ఒక ట్రెడిషనల్ జ్యువెలరీ కదా, కాకపోతే దీని ఓవరాల్ లుక్ అయితే ఏదైనా సరే మనకు ట్రెండీ అవుట్ఫిట్ మీద కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఇదన్నమాట నేను ఈవెంట్కి వేర్ చేయబోయేది. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. సాటర్డే ఈవెంట్ కదా, వన్ డే బిఫోర్ కూడా వాళ్ళు రిమైండర్ పంపించారనమాట మెయిల్కి. సో 45 minutes ప్రియర్గా మీరు ఈవెంట్ దగ్గర ఉండాలి, అన్నీ కూడా ఐడి ప్రూఫ్స్ ఇలాంటివన్నీ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పారు. సో నా అయితే మొత్తం నాకు ఏమేమి కావాలి, హడావిడి లేకుండా మార్నింగ్ ఈజీగా రెడీ అవ్వడానికి అన్ని పనులు కూడా ఇప్పుడే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టైం దొరికినప్పుడే చేసుకోవాలి కదా, పిల్లలు ఉంటే అస్సలు కుదరదు. బిఫోర్ డిన్నరే ఈ వర్క్స్ అన్నింటినీ ఫినిష్ చేయాలనుకున్నాను అనమాట.
ఇప్పుడు టైం అరౌండ్ 7:30 అవుతుంది. ముందుగానే డిన్నర్ ప్రిపేర్ చేసేసి ఇప్పుడైతే రిలాక్స్డ్గా హెయిర్ స్పా తీసుకుంటూ ఉన్నాను. హెయిర్ స్పా తీసుకుంటూ ఆ ఫౌంటైన్ సౌండ్ వింటూ ఉంటే ఎంత రిలాక్స్డ్గా అనిపించిందో అసలు. ఇందులో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకు హెయిర్ స్పా క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసి మసాజ్ చేస్తారు. ఆ తర్వాత స్టీమ్ చేస్తారు. Almost cream applying and massage మొత్తం కూడా ఒక 15 to 20 minutes ఉంటుంది. అయితే స్టీమ్ వచ్చేసరికి ఒక 5 to 7 minutes ఇస్తారు. ఇక ఆ తర్వాత ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లో డ్రై చేసి హెయిర్ స్టైలింగ్ కొంచెం నేనేంటంటే ఇన్ కర్ల్ కాకుండా అవుట్ కర్ల్ తీసుకున్నాను అనమాట. కింద మనకు స్మూత్గా వచ్చి కిందన కర్వ్ లాగా వస్తుందన్నమాట. ఇలా హెయిర్ని సెక్షన్స్ వైజ్గా తీసి వాళ్ళు సెట్ చేస్తారు. రీసెంట్గా మీరు చూసినట్లయితే కూర్గ్ ట్రిప్ వెళ్ళే ముందు హెయిర్ కట్ చేసుకుని ఇలాగే సెట్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. ఓవరాల్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ చూస్తే బౌన్సీగా, స్మూత్గా, లేయర్స్ వైజ్గా చాలా బాగా నచ్చింది నాకైతే. రీసెంట్గానే హెయిర్ కట్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే హెయిర్ కట్ అస్సలు చేయించుకోలేదు. జస్ట్ నార్మల్గా ఇలా హెయిర్ స్పా తీసుకొని బ్లో డ్రై ఇచ్చారంతే. Self care is the most precious thing that you can give to yourself. మీరందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్న ఈవెంట్ వ్లాగ్ని సూన్ షేర్ చేస్తాను. Stay tune.
So చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ బ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.